Hi friends, welcome to YouTube channel me village Vishnu. రీసెంట్గా జస్ట్ మొన్నే జరిగింది. ఎవరిదైనా మీ ఫ్రెండ్ కానీ ఎవరిదైనా కానీ బర్త్డే కానీ లేకపోతే ఏదైనా బైక్ కానీ ఏదైనా వెహికల్స్ అనేది మీరు షోరూమ్ నుంచి తీసినప్పుడు కానీ లేకపోతే మీ బర్త్డే ఫ్రెండ్స్ ఎవరిదైనా ఉన్నప్పుడు కేక్ కోస్తారు కదా బర్త్డేకి కానీ ఎప్పుడైనా కానీ. ఇప్పుడు యాక్చువల్గా అయితే ఎక్కడైనా కానీ ఏం జరుగుతుందంటే కేక్ మకాలకి పూసుకోవడం జరుగుతుంది. జస్ట్ పర్వాలేదు, ఓకే, జస్ట్ ఏదో కొంచెం తీసుకొని ఇలా ఇలా పోసుకుంటే పర్వాలేదు ఫేస్కి, అంతేకాని బొక్కడ తీసుకొని ఇంత తీసుకొని ఇట్లా మకాలు కళ్ళు ఊపిరాడకుండా పూసుకోవడం చాలా తప్పు. ఎందుకోసం ఇలా చెప్తున్నానంటే ప్రాణాలకి ప్రమాణం. ఎందుకంటే కేక్ మీద తల ఇలా ముచ్చడం జరుగుతుంది. ఇలా చాలామంది చేస్తున్నారు. నేను బాగా ఆలోచించి చెప్తున్నాను. మ్యాక్సిమం మ్యాక్సిమం ప్రతి ఒక్కరు ఇదే నేర్చుకుంటున్నారు ఇప్పుడు సిటీ మోడల్ అంతా. పల్లెటూరు కూడా ఇలాగే చేస్తుంది. ఇది చాలా తప్పు. ప్లీజ్ ఎవరైనా కానీ ఓకే బర్త్డే ఉంది చేస్తున్నారు, మీకు కొంచెం కొంచెం తినండి. మీకు తినకపోతే ఏదో ఇలా కొంచెం తీసుకొని ఇలా ఇలా ఫేస్ కంటించుకోండి, అంతేకాని అలా తలకాయ కేక్ లేక కొట్టడం తలని చాలా తప్పు. ఎందుకంటే అక్కడ తను ఊపిరాడక ఇంకొక ఏదో జరిగే ప్రమాణం కూడా ఉంది. అలా చేయకూడదు మీరు, చాలా తప్పు. ప్లీజ్ మీరు బర్త్డేలు చేసుకోవాలనుకున్నా ఇంకేదైనా చేసుకోవాలనుకున్నా మీరు డ్రింకింగ్ తాగి అలా తాగి అలా ఏదేదో చేస్తున్నారు, చాలా తప్పు. దయచేసి కేక్ని అలా చేయకండి. మీరు తినకపోతే పక్కన మీ ఇంటి పక్కల కానీ మీ మీ ముందర పిల్లలు కానీ ఏదైనా చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళే తింటారు. అంతేకాని మీరు అలా చేయడం చాలా తప్పు. ప్లీజ్ మీరు ఎప్పుడైనా కానీ ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత కానీ మీరు మానుకోవడం చాలా మంచిది. ఎందుకోసం మీకు చెప్తున్నానంటే ఇలా జరిగింది, ప్రాణాలకి ప్రాణాలు పోయాయి పోయాయి ప్రాణాలు అయితే పోయాయి. ఎందుకంటే తనకు ఊపిరాడితే కదా కేకులేకు మకం కుట్టి తను గిలిగిలి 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 కొట్టుకున్నా కూడా మీరు వదలట్లేదు. ఎందుకు అలా చేస్తున్నారు చెప్పు? చాలా తప్పు ఫ్రెండ్స్. మీరే కసి అలా చేస్తే ఇంకేముంది ఫలితం? అందువ అందుకోసమే ఇలా చేయడం మీరు చాలా తప్పు. ప్లీజ్ అలా చేయకండి.
ఏదో ప్రేమ ఉంటే కేక్ కోసి ఎంజాయ్ చేసి హ్యాపీగా చేసి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోవడం చాలా మంచిది. అంతేకాని మీరు ఒకటి గమనించలేరు, మీరు తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత ఆశలు పెట్టుకున్నారో, మీరు ఏదైతే ఫంక్షన్ చేయాలనుకున్న వచ్చారో బయటకు అలాగే చేయాలి, అలాగే ఇంటికి వెళ్ళిపోవాలి. ఓకేనా? ప్లీజ్ మీరు ప్రాణాలు మీకు తెచ్చుకోకండి ప్లీజ్. ఓకే, మీరు పాటిస్తారని నేను ఆలోచిస్తున్నా. ఈ విలేజ్ విష్ణు చెప్పిన మాట ప్రకారం మీరు అందరూ పాటించండి. మా వీడియోకి మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.